హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను ఫిష్ కర్రీ చేస్తున్నానండి. రెండు కేజీల ఫిష్తో ఫిష్ కర్రీ ఎలా చేసుకోవాలి అనేది ఈజీగా చేసి చూపిస్తాను. ఒకవేళ మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువ ప్రాసెస్ లేకుండా త్వరగా అయిపోయేలాగా చూపిస్తాను. అంతేకాకుండా ఇరవై నిమిషాలు అయితే సరిపోతుందండి. ఫిష్ కర్రీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఫిష్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇది ఆప్షన్ మాత్రమేనండి. ఇందులో ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక నిమ్మ నిమ్మకాయ రసం వేసుకొని అది బాగా మిక్స్ చేసుకొని ఈ చేప ముక్కల పైన వేసి ఇది మిక్స్ చేసుకోవాలి. ఇలాగా అటు ఇటు కదిపారంటే మిక్స్ అయిపోతుంది. తర్వాత ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ కర్రీకి ఏ ఏ ఏ పదార్థాలు కావాలనేది ముందుగానే తీసి ఉంచుకున్నామంటే కర్రీ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులో కావాల్సింది ఇక్కడ నేను ఒక మూడు ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత టమాటా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు ఇలా నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకోవాలి. ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. చెప్తున్నాను కదండి, రెండు కేజీల చేపలకి ఈ క్వాంటిటీ అనేది తీసుకున్నాను. మీరు క్వాంటిటీ అనేది తగ్గించుకోవచ్చు, చేప వెయిట్ని బట్టి పెంచుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతులు ఒక రెండు స్పూన్లు, సాల్ట్ తగినంత, కారము నేను ఒక నాలుగైదు స్పూన్లు వేసాను, మిర్చి ఒక పది తీసుకున్నాను, ధనియా పౌడర్ ఒకటిన్నర స్పూన్ అయితే సరిపోతుంది, పసుపు ఒక హాఫ్ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్. ఇంతేనండి. వీటితో ఇప్పుడు మనము ముందుగా కడాయి స్టవ్ పైన పెట్టేసి అది హీట్ అయిన తర్వాత ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అనేది ఇక్కడ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్నాక మెంతులు కొంచెం వేగిన తర్వాత ఆనియన్ వేసేసుకోవాలి. ఆనియన్ వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఆనియన్ వేగేలోపు మసాలాలన్నీ కూడా రెడీగా పెట్టుకున్నామంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక పది పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇది బాగా వేగాలి. ఇలాగ వే ఈ ఆనియన్ పచ్చిమిర్చి బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలాగ వేపుకోవాలి. మొత్తం వేగిన తర్వాత ఇక్కడ నేను మసాలా ముందే తీసి ఉంచుకున్నాను. ఇక్కడ రెండు మీడియం సైజు టమాటాలు కట్ చేసుకున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకుని దీన్ని బాగా ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగా మొత్తం కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు మనము మసాలా తీసుకున్న ఈ ప్లేట్లో ఆ మసాలా పోయే వరకు వాటర్ వేసుకొని ఈ వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇలాగా వాటర్ వేసేసుకొని ఇది మొత్తం మంచిగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండంగా మీకు ఈ స్పూన్ అనేది కదలడం కొంచెం ఇబ్బందిగా తిక్కుగా ఉన్నట్లయితే ఈ స్పూన్ ఫ్రీగా మూవ్ అయ్యే వరకు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఈ స్పూన్ అనేది బాగా మనం మిక్స్ చేసేటప్పుడు ఫ్రీగా మూవ్ అవ్వాలి. మసాలా అనేది పట్టేసినట్టుగా కాకుండా ఇక్కడ చూడండి, ఇలా కలుపుతూ ఉంటే స్పూన్ అనేది ఫ్రీగా కదలాలన్నమాట. ఇలా ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేయాలి. ఈ వాటర్ అనేది ఎందుకు వేస్తున్నామంటే ఆయిల్ అనేది ఎక్కువగా మనం వేయనప్పుడు ఇలా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వేసింది కేవలం ఫోర్ టేబుల్ స్పూన్స్ మాత్రమే ఆయిల్ వేసాను. ఇలాగా మనకి స్పూన్ బాగా ఈజీగా కదిలే వరకు వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో కొంచెంసేపు మూత పెట్టేసి ఉడికించిన తర్వాత ఇలాగ మూత తీసినట్లయితే వాటర్ మొత్తం ఆవిరైపోయి ఆయిల్ ఇలా పైకి వస్తుంది. మసాలా అంతా కూడా బాగా వేగిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలాగ కలుపుకోవాలి. కలుపుకొని ఈ టమాటో ఇది బాగా మెదిగేలాగా ఇలాగా తిప్పుకోవాలి. ఇలా చేసామంటే మనము ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోకుండా వంట ఈజీగా చేసేయచ్చు. ఇలాగ మిక్స్ అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇలాగ కొంచెం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టి కొంచెం సేపు వేగి వేయించిన తర్వాత సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒకటిన్నర గ్లాస్ నేను వాటర్ వేసాను. ఒకటిన్నర గ్లాస్ మాత్రమే ఇక్కడ వాటర్ వేసాను. మీకు గ్రేవీ ఎంత కావాలనేది చూసుకొని వేసుకోవాలి. ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత మీకు తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. మూత పెట్టి దీన్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. బాగా మసల కాగాలి. ఇలాగ కాగిన తర్వాత నేను ముందుగానే చింతపండు మొత్తం గుజ్జు తీసి గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఇలాగ చింతపండు నీళ్ళు మొత్తము తీసేసుకున్నాను. బాగా మిక్స్ చేసి చింతపండులో నుంచి వాటర్ని వడగట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ మొత్తము ఇందులో వేసేసిన తర్వాత ఇంకొకసారి బాయిల్ రానివ్వండి. ఇంతవరకేనండి మీకు ఇంకా ఫిష్ కోసము మీరు చేసే ప్రాసెస్ మొత్తము ఇది మాత్రమే. మీరు ఈ మసాలా ఇదంతా ఎంత బాగా కలుపుతారో, ఎంత మంచిగా పెడతారో మీకు టేస్ట్ మొత్తం ఇక్కడే వస్తుంది. ఇలాగా బాయిల్ అవ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టాను. ఇలా వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇక్కడ కలిపి పెట్టుకున్నాం కదా మనము ఉప్పు కారం నిమ్మరసము, ఆ మిశ్రమంలో కలిపి ఉంచుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. చేప ముక్కలు వేసే వరకు కూడా హై ఫ్లేమ్లో ఉన్నా ఏం కాదండి. ఇలాగా పెద్ద పెద్ద ముక్కలు కొట్టించాము కాబట్టి చేపలో ఎలాగైనా కూడా ఉప్పు కారం అనేది బాగా పడితేనే బాగుంటుందండి. ఇక్కడ నేను రెండు స్పూన్ల ఉప్పు వేసాను, నాలుగు నుండి ఐదు స్పూన్ల కారము, ఒక పది మిర్చి వేసుకున్నాము. మనము ఉప్పు కారము ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ఇలా నేను చేసినట్లు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా అంటే చాలా బాగా కుదురుతుంది కర్రీ.
వాటర్ ఎక్కువ అయిందేమో అని అనుకుంటారు, కానీ కాదండి, నాకు అలవాటే, నేను అందాజుగా వేసేస్తాను. ఇలాగా వేసుకున్న తర్వాత బౌల్ పట్టుకొని తిప్పాల్సిన అవసరం లేదండి. ఇలా స్పూన్ అక్కడక్కడ మధ్యలో పెట్టేసి ఇలా కొంచెం ముక్కలు కదిపితే చాలు. ఇలాగా మెల్లగా ఇలా కదుపుకొని ముక్కల్ని అడ్జస్ట్ చేసుకొని అన్ని ముక్కలు మునిగేలాగా ఇలాగా అనుకుంటే, ఇక్కడ నేను ఉప్పు కారం కూడా టెస్ట్ చేయనండి, ఎందుకంటే నాకు అందాజుగా తెలిసిపోతుంది. ఇలాగా మొత్తం అన్ని ముక్కలు కూడా ఇలా పెట్టేసి చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఇరవై నిమిషాలు, ఇంకా మీరేమీ దాన్ని కదపాల్సిన అవసరం లేదు. ఒక ఇరవై నిమిషాలు అలా వదిలేయండి. సిమ్లో పెట్టేసి ట్వంటీ మినిట్స్ వదిలేసేయండి. ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీరు తెచ్చుకున్న చేపను బట్టి, ముదురు చేప అయితే ఇంకో ఐదు నిమిషాలు పె ఎక్కువ పెట్టుకోండి. చేప మంచిగా ఉన్నట్లయితే ఇరవై నిమిషాలు సరిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీ ఉడికిందండి. మీకు గ్రేవీ థిక్గా కావాలి అనుకుంటే కొబ్బరి గసాలు ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. లేదంటే ఇంకా అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిచ్చిన తర్వాత వాడుకుంటే కనీసం ఒక పదహైదు నిమిషాలన్నా స్టవ్ బంద్ చేసిన తర్వాత కర్రీ అలా వదిలేయాలండి. డైరెక్ట్గా ఆఫ్ చేయంగానే పెట్టుకొని తినేయకూడదు ఏ కర్రీ అయినా కూడా. ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం కొబ్బరి గసాలు, గసగసాలు అంటారు కదా, తీసుకొని కొద్దిగా వేయించుకొని మిక్సీకి వేసి అది ఇందులో వేసి ఆ పేస్ట్ ఇందులో వేసేసి ఇలా కొంచెం కదుపుతున్నాను. ఇలాగ కదిపిన తర్వాత కొంచెం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇది ఇది వేసుకోవడం వల్ల కర్రీ కమ్మగా అనిపిస్తుంది, టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ ఇది వద్దనిపిస్తే మీరు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చూపిస్తున్నానండి. కర్రీ అయితే ఇలా రెడీ అయ్యింది. ఇప్పుడు ఒక పది నుంచి పదహైదు నిమిషాలు దీన్ని ఇలాగే వదిలేసి మీరు సర్వ్ చేసుకొని తినడమే. చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
Thank you for watching. Please subscribe my channel. Thank you.